జై గురుదత్త, శ్రీ గురుదత్త. తన ప్రత్యేక కంఠస్వరంతో కంగుమని పలుకుతూ జానపద శైలిలో పాటలు పాడుతూ శ్రోతల్ని ఉర్రూతులూగించి మూడు దశాబ్దాలు ఆకాశవాణిలో పనిచేసి అందరి మన్ననలు పొంది అజాతశత్రువు అనిపించుకున్న వ్యక్తి శ్రీమాన్ ప్రయాగ నరసింహశాస్త్రి గారు. ప్రయాగ నరసింహశాస్త్రి గారు ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో నిలయ విద్వాంసుడిగా చేరారు. బావగారి కబుర్ల ద్వారా వీరు శ్రోతలకి చేరువయ్యారు. వీరు గాడేపల్లి సూర్యనారాయణ గారు లేదా చివుకుల రామ్మోహన్ రావు గారు కలిసి బావగారి కబుర్లు నిర్వహించేవారు. అవి శ్రోతల జీవనంలో భాగమైపోయాయి. ఏమండో బావగారు రావాలి రావాలి అనే పలకరింపులు సహజమైపోయాయి. స్క్రిప్ట్ లేకుండా యాదాలాపంగా అనర్గళంగా తన సంభాషణలతో వినోదాన్ని అందించేవారు ప్రయాగ నరసింహశాస్త్రి గారు. సామాన్యంగా ఈ బావగారి కబుర్లు కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఒక్క పది నిమిషాల సేపు అంటే ఏడు గంటల వరకు వచ్చేది. కార్యక్రమం పది నిమిషాలు అయినప్పటికీ కూడా అందరి మనసుల్లోనూ ప్రయాగ నరసింహశాస్త్రి గారు ప్రయాగగా ఉండిపోయారు. ఎక్కడ అది ఒక స్క్రిప్ట్ తయారు చేసుకుని చేసుకున్న కార్యక్రమంగా ఉండేది కాదు. ఇద్దరు వరుసైన పెద్ద మనుషులు ఎక్సకాలు ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నట్లు ఉండేది. ఇద్దరిలో ఒకరు కొద్దిగా డాంబికంగా అంతా తనకి తెలిసినట్లుగా మాట్లాడేవారు. కానీ అవతల వ్యక్తి అంటే చివుకుల రామ్మోహన్ రావు గారు కానీ గాడేపల్లి సూర్యనారాయణ గారు కానీ అసలు విషయం విప్పి చెప్పేవారు. దాంతో ఇద్దరు నవ్వుకుంటూ కార్యక్రమాన్ని ముగించేవారు. కేవలం పది నిమిషాల కార్యక్రమం పది దశాబ్దాల వరకు అయినా సరే గుర్తుపెట్టే విధంగా అలా ఉండిపోయింది మనసుల్లో. బావగారి కబుర్లు గురించి మరొక విషయం ఏంటంటే, ఈ కార్యక్రమం ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ప్రచార మాధ్యమంలో వచ్చేది. అటువంటప్పుడు ఈ కార్యక్రమంలో రాజకీయాలు చర్చించాలంటే ఎంతటి ధైర్యం నేర్పు కావాలి. పాము చావకూడదు, కర్ర విరగకూడదు. ఈ విషయంలో నండూరి వారు, చివుకుల వారు అద్భుతమైన నేర్పును చూపిస్తూ కత్తి మీద సాము అతి సమర్థవంతంగా చేసి చూపించారు. వీళ్ళు బాకా ఊతున్నారా అనిపించుకోకుండా ఉన్న విషయాన్ని గురించి సమాచారం ఇస్తూ అటు తమ ఉద్యోగాలను ప్రమాదం వాటిల్లకుండా నెగ్గుకుంటూ వచ్చేవారు. ఇంకా ప్రయాగ వారి గురించి చెప్పనవసరం లేదు, అంత అద్భుతంగా వర్ణించేవారు ఏ విషయాన్నైనా సరే. ప్రయాగ వారి మాటలకు శ్రోతలు ఆనందం కలగజేసేవారు. ఇంటి పేరుతోనే గుర్తింపు పొందిన నరసింహశాస్త్రి గారు పంతొమ్మిది వందల తొమ్మిది నవంబర్ ఇరవై అంటే సరిగ్గా ఇదే రోజు విశాఖపట్నం జిల్లా పెదగాడి గ్రామంలో సంప్రదాయ కుటుంబంలో జన్మించారు. బాల్యం నుండి సంగీత సాహిత్యాలపై అపారమైన ప్రీతి ఆయనకి. విజయనగరం మహారాజా కళాశాలలో చదువుకుని పట్టభద్రులయ్యారు. శ్రీ శ్రీ ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారు వీరి సహాధ్యాయులు. ఆదిభట్ల నారాయణదాస్ గారి వద్ద హరికథ గానంలో మెలకువలు నేర్చుకున్నారు. చక్కని గాత్రం, చక్కటి రూపం ఉన్న ప్రయాగ నరసింహశాస్త్రి గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో చలనచిత్ర రంగంలో ప్రవేశించారు. భీష్మ చిత్రంలో విచిత్ర వీర్యుని పాత్ర పోషించారు. నాగయ్య గారి త్యాగయ్య చిత్రంలో గణపతి పాత్రను పోషించారు. అనేక చిత్రాలకు పాటలు కూడా రాశారు ఈయన. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆకాశవాణిలో పదవీ విరమణ చేసిన తర్వాత మళ్ళీ చిత్రరంగంలో ప్రవేశించారు. చీకటి వెలుగులు, అందాల రాముడు, డబ్బుకు లోకం దాసోహం వంటి సినిమాల్లో కూడా హనుమ మన నరసింహశాస్త్రి గారు నటించారు. ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి పనిచేశారు. అక్కడ వీరు ప్రసారం చేసిన Muddabbai H M V gramophone record company వారు రికార్డ్ చేసి విడుదల చేశారు. ఇరవైకి పైగా హెచ్ఎంవి రికార్డులు ప్రయాగ ప్రయాగ వారు రిలీజ్ చేశారు. శ్రోతల్లో వీరికి అంత ప్రసక్తి ఉంది, ప్రశస్తి అనేది ఎక్కువగా ఉందన్నమాట. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆకాశవాణి విజయవాడ కేంద్రానికి బదిలీ వచ్చేసారు ఆయన. అక్కడ సర్వశ్రీ పింగళం పింగళ పింగళి లక్ష్మీకాంతం గారితోనూ, తర్వాత కనకలింగేశ్వరరావు గారితోనూ, రజనీకాంతరావు గారితోనూ, జరుగు శాస్త్రి గారితోనూ, బాలమురళి గారితోనూ, అలాగే ఓలేటి వంటి వారి పండితులతో సహచర్యం లభించిందనమాట. విజయవాడలో ప్రయాగ వారు గ్రామీణ కార్యక్రమాల్లో ప్రయోక్తగా పనిచేశారు. ఎన్నో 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 జానపద గీతాలను పాడి పాడించి శ్రోతల మన్ననలు పొందారు. హరికథలు స్వయంగా రచించి గానం చేసేవారు. త్యాగరాజ చరిత్ర, కన్యాకుమారి, గాంధీజీ, శంకర విజయం హరికథలు ఈయనవి ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ సమక్షంలో గాంధీజీ బుర్రకథను వినిపించి బంగారు పథకంతో సన్మానించబడ్డారు. వీరి బుర్రకథలు హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డులు అప్పట్లోనే బాగా ఎక్కువగా విడుదలయ్యేవి. వినోదాల వీరయ్యగా విజయవాడ కేంద్రం నుండి ఎన్నో కార్యక్రమాలు సమర్పించారు. ఆకాశవాణి ప్రయాగకు ఆరో ప్రాణం అనే చెప్పుకోవాలి. ఎవరైనా సరే ఆ టైంకి అలా వచ్చి కూర్చునేవారు. ఆ ప్రయాగ వారి కార్యక్రమం మొదలు పెట్టారు అంటే ఆ సమయానికి ఆరు యాభైకి ఎక్కడున్నా సరే ఆ కార్యక్రమం వినాల్సిందే, ఆ పది నిమిషాలు. అంతగా పేరు పొందేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పదవీ విరమణ చేసేంత వరకు ఆయన ప్రయోక్తగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్భై నుండి ఐదు సంవత్సరాలు కేంద్ర సంగీత నాటక అకాడమీ వారి పక్షాన బాలాజీ ఆర్ట్స్ థియేటర్ పేరుతో ప్రభుత్వ పథకాలను ప్రచారం చేశారు. ఎనభై నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సంగీత కళాపీఠంలో యక్షగానాలు, హరికథలు అధ్యాపకులుగా కూడా పనిచేశారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్తులో జానపద కళా ప్రచారకులుగా వ్యవహరించారు. సాధారణంగా మనం చూసినట్లయితే మరణాల సంఖ్య డెబ్బై నుంచి ఎనభైలో మధ్యలో ఎక్కువగా ఉంటాయి. ఆ వయసు వచ్చిందంటే పరమాత్మ ఎప్పుడు కబురు పెడితే అప్పుడు వెళ్ళిపోవడానికి శరీరం సిద్ధంగా ఉండాలి. అలాగే ప్రయాగ నరసింహశాస్త్రి గారి చతురతను గమనించిన మృత్యుదేవత కూడా వారు నివసించే స్థానంలో నవ్వించేవారు, అనర్గళంగా మాట్లాడేవారు లేరని గ్రహించి మృత్యుదేవత ప్రయాగ వారిని డెబ్భై నాలుగు వారి డెబ్భై నాలుగో సంవత్సరంలో తీసుకెళ్ళిపోయింది. అంటే అదే పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం సెప్టెంబర్ పదకొండున ఆయన స్వరం మోగపోయింది. కానీ ఆయన శరీరం భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆకాశవాణిలో ఏ సందర్భం వస్తే, ఏ సందర్భం వచ్చినా ఆ మహానుభావుణ్ణి తలుచుకుంటూనే ఉంటారు. మాట పాట ఆటలతో శ్రోతలను సంబరపెట్టిన ప్రయాగవారు నిత్యోత్సాహి అని చెప్పాలి. ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. బాధ అనేది ఆయన మొహంలో కనిపించదు. ఆకాశవాణి కేంద్రం పనిచేసినంత వరకు ప్రయాగ నరసింహశాస్త్రి గారి పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది. ఆ మహానుభావుని మధుర స్వరాన్ని ఇప్పుడు మీరు కూడా వినబోతున్నారు. మా కొద్దీ తెల్లదొరల తనము అని గరిమెళ్ళ సత్యనారాయణ గారు రచిస్తే ప్రయాగ నరసింహశాస్త్రి గారు పాడారు. అది ఇప్పుడు మీకోసం వినండి, ఆస్వాదించండి, నరసింహశాస్త్రి గారికి నివాళులు అర్పించండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.
మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము.
ఆ పన్నెండు దేశాలు పండుచున్నను గాని పట్టేడన్నమె లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి కూడు తింటామండి. మా
మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము.
ఆ ధనము కోసం వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు ముల్లే మూటలు దోచినాడు, ఆలి మెల్లో పూసలు తెంచినాడు, మా కళ్ళ దుమ్మేశాడు, కాటికి దరిచేశాడు. మా
మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము.
ఆ కోర్టులంటూ పెట్టి పార్టీలు పుట్టించి స్నేహభావము చంపినాడు, ద్రవ్యదాహము కల్పించినాడు, చెడ్డ ఊహాలు కడు పెంచినాడు, మా ఆహారముల త్రుంచి ఆహాయనిపించాడు. మా
మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము.
ఆ గాంధీ టోపీ పెట్టి పాఠశాలలోకి రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజా ద్రోహమంతా రాట్నంలో ఉందంట మాకు.
మా కొద్ది తెల్ల దొరతనము దేవా మా కొద్ది తెల్ల దొరతనము.
వాడి తాతగారి మూట దాచి పెట్టినట్లు దాటి చేస్తాడీ దేశమున, పోరాటమాడుతాడు పైన మోగ మాటము పడడు సుంతైనా, వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు నా.
మా కొద్ది తెల్ల దొరతనము దేవా మా కొద్ది తెల్ల దొరతనము.
ఆ నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, అవ్వ పాట పాడవద్దంటాడు, వాడి మాట దాట వద్దంటాడు, మమ్ము చేటు తెచ్చుగా ఇట్లు చెడిపోవమంటాడు.
మా కొద్ది తెల్ల దొరతనము దేవా మా కొద్ది తెల్ల దొరతనము.
ఆహా రాట్నాలక్ష్మి నవ్వు రంజిల్లు మోముతో పాడుచున్నది నోట నిండా, కరువు మోదుచున్నది దాని ఎండ, పరువు మొలుచుచున్నది దాని అండ, స్వేచ్ఛ తిరుగుచున్నది దాని గుండా, ఆ దొరలా తేజం బెల్ల కూల్చే జెండాయుండ
మా కొద్ది తెల్ల దొరతనము దేవా మా కొద్ది తెల్ల దొరతనము. మా
ప్రాణాలపై పొంచి మానాలు హరించే
మా కొద్ది తెల్ల దొరతనము దేవా మా కొద్ది తెల్ల దొరతనము.
దేవా.
దేశభక్తి గీతాలు విన్నారు.